ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళారో వారి తోలు తీసేదానికి తయారై వచ్చినటువంటి వ్యక్తిని నేను, వైఎస్ఆర్సీపీ నాయకుడిని, నేను రూరల్ ఇన్ఛార్జ్. చాలా గర్వంగా చెప్తాను. కానీ దీనికి రైస్ మిల్లులకి ఆస్తులకి ఏం సంబంధం అయ్యా? అది మా ఇంటిది. మా అన్నలు చెప్పకుండా, మా ఇంట్లో వాళ్ళు, మా మిగతా అన్నదమ్ముళ్ళు ఒప్పుకోకుండా అసలు అక్కడ అవసరం ఏంటి నాకు? కనీసం ఇది అడగాలి కదా. ఎవరో పనికి మాలినాడు, పనికి మాలిన ఏదో ఒకటి చెప్తే వైఎస్ఆర్సీపీ కాబట్టి, మనం తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ మీద, ఆ విజయ్ కుమార్ రెడ్డి మీద అంత బురద జల్లేస్తే భలే ఉంటుందని ఈ ఆలోచన చేయటం విజ్ఞత కలిగినటువంటి పాత్రికేయులు, నేను బాగా తెలిసినటువంటి వాడు. ఎంత ఇబ్బందికరంగా బాధాకరంగా అనిపించింది. ఇబ్బంది కాదండి, బాధగా అనిపించింది. ఇదిగోండి, ఈరోజు ఎంత ఎన్ని సంవత్సరాలు అయింది సార్? పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్రాంతం దాకా రైస్ మిల్లు నడిస్తే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి యాక్టివ్గా ఉన్నది పడిపోయేలోపు.